Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం, నా కృప నీకు చాలును. ఆమెన్. కొన్నిసార్లు మనము మనలో ఉన్నటువంటి రోగమును గురించి, మనలో ఉన్నటువంటి లోపమును గురించి, మనకున్నటువంటి సమస్యను గురించి దేవుని దగ్గర చాలాసార్లు అడిగి ఉంటాం. అయితే ఎన్నిసార్లు అడిగినను ఆ రోగము తగ్గట్లేదు, ఎన్నిసార్లు అడిగినను ఆ లోపము తొలగిపోవట్లేదు, ఎన్నిసార్లు అడిగినను ఆ సమస్యకు పరిష్కారము దొరకట్లేదు. మనం అడుగుతూ ఉన్నాం దేవుణ్ణి, అయ్యా నేను ఎన్నిసార్లు అడుగుతూ ఉన్నాను కదా, ఎన్నిసార్లు ప్రార్థన చేస్తూ ఉన్నాను కదా, నాలో ఉన్నటువంటి రోగమును తీసివేయండి, నాలో ఉన్నటువంటి లోపమును సవరించండి, నాకున్నటువంటి సమస్య నుంచి ఈ సమస్యకు ఒక పరిష్కారము చూపించండి అని నేను ఇన్నిసార్లు అడుగుతూ ఉన్నాను కదా, ఎందుకయ్యా నా జీవితంలో ఇది జరగట్లేదు, ఎందుకు ఈ రోగము తగ్గట్లేదు అని మనము దేవుణ్ణి అడుగుతూ ఉంటే ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఏంటంటే, నా కృప నీకు చాలును. మనము ఈ రోగాన్ని తగ్గించమని, ఈ లోపమును సవరించమని, ఈ సమస్యను పరిష్కరించమని మనం అడుగుతూ ఉంటే ఆయన అంటూ ఉన్న మాట ఏంటంటే, నా కృప నీకు చాలును. అంటే ఏంటంటే దాని అర్థం ఏంటంటే, ఒకవేళ నీలో ఆ రోగం ఉండి అది నిన్ను బలహీనపరుస్తూ ఉంటే, అది నిన్ను బలహీనపరిచిన ప్రతిసారి నేను నిన్ను బలపరుస్తాను. నీలో లోపం ఉంటే దానివల్ల నువ్వు ఇబ్బంది పడుతున్న ప్రతిసారి ఆ ఇబ్బంది నుంచి నేను నిన్ను విడిపిస్తాను. నీలో సమస్య ఉంటే ఆ సమస్య వల్ల నువ్వు పడుతున్న బాధను, ఆ సమస్య వల్ల నీకు కలుగుతున్న మానసిక వేదన అంతా కూడా నేను తొలగిస్తాను. అంటే ఆయన కృప మనకి చాలును అంటే, మనలో ఒక లోపమున్నా, మనలో ఒక సమస్య ఉన్నా, మనలో ఒక రోగమున్నా, ఆ రోగము మనల్ని ఏమి చేయలేదని, ఆ సమస్య మనల్ని ఏమి చేయలేదని, ఆ లోపము మనల్ని ఏమి చేయలేదు అని, వాటి వల్ల మనకి ఏ ఇబ్బంది కలగనివ్వకుండా, వాటి వల్ల మనకి ఏ బాధ కలగనివ్వకుండా వాటన్నిటి నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు అని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనము ఎప్పుడైతే బలహీనులమో అప్పుడే బలవంతులం. మనము ఎప్పుడైతే బలహీనులమో అప్పుడే బలవంతులము. ఎలాగ మనం బలవంతులము కాగలుగుతున్నామంటే కేవలము ఆయన కృప. మనం బలహీనమైన స్థితిలో ఉన్నప్పుడు ఆయన్ని అంటే యేసుక్రీస్తు వారిని మనం అడుగుతూ ఉంటే ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. కనుక మనము ఎప్పుడైతే బలహీనులమో అప్పుడే మనము బలవంతులం. అయితే ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది? ఆయన కృప తోడుగా ఉంటుంది అని చెప్తూ ఉన్నాడు, కానీ ఆ సమస్య నుంచి పూర్తిగా మనల్ని విడిపించట్లేదు.
ఆ రోగము మనల్ని బాధపరిస్తే, ఆ రోగము వల్ల మనం ఇబ్బంది పడుతూ ఉంటే, నువ్వు బాధగా ఉన్నప్పుడు నీ బాధను నేను పోగొడతాను, నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు నేను నిన్ను బలపరుస్తాను, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను నీ కన్నీటిని తుడుస్తాను, నువ్వు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ బాధ నుంచి నేను నిన్ను విడిపిస్తాను అంటూ ఉన్నాడు. కానీ సమస్య పూర్తిగా తొలగిస్తాను అని చెప్పట్లేదు. సమస్య పూర్తిగా తొలగిస్తాను, ఆ రోగము పూర్తిగా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, నేను నీకు స్వస్థతనిస్తానని చెప్పట్లా. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన ప్రత్యక్షతలను బట్టి, అంటే దేవుడు మనల్ని ఆశీర్వదించిన దానిని బట్టి, దేవుడు మన జీవితంలో జరిగించిన మేలులను బట్టి, అంటే ధన సమృద్ధి కావచ్చు, ఉద్యోగము, వ్యాపారం కావచ్చు, ఏదైనాను దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచినప్పుడు, ఒక గొప్ప అధికారము మనకిచ్చినప్పుడు మనము దానిని చూసి గర్వించకుండా, దానిని చూసి అహంకారముగా ప్రవర్తించకుండా ఉండుటకు మాత్రమే. అంటే మనము దేవుడిచ్చిన ప్రత్యక్షతలను బట్టి, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన మేలులను బట్టి మనము గర్వించకుండా ఉండుటకు, మనము అహంకారంగా ఉండకుండా ఉండుటకు దేవుడు మనకొక ముళ్ళులాగా దానిని మన జీవితంలో ఉంచాడు. ఆ రోగము ఒక ముళ్ళులాగా, ఆ లోపము ఒక ముళ్ళులాగా, ఆ సమస్య ఒక ముళ్ళులాగా మన జీవితంలో దానిని ఉంచాడు. కారణం ఒకటే, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి, దేవుడిచ్చిన మేలును బట్టి మనము గర్వించకుండా, మనం అహంకారముగా ఉండకుండా ఉండటానికి మాత్రమే. సాధారణంగా కాలిలో ముళ్ళుంటే ఏం జరుగుతుంది? మనము వడివడిగా నడిచే వాళ్ళము, ఫాస్ట్ ఫాస్ట్గా నడిచే వాళ్ళం కూడా నిదానంగా నిదానంగా నడుస్తాం. పెద్ద పెద్ద అంగులు వేసే వాళ్ళం కూడా చిన్న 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 అంగులు వేస్తాం. అంటే మన యొక్క స్పీడును తగ్గిస్తూ ఉంటుంది. మనము వేసే పెద్ద పెద్ద అంగులను వేయకుండా నిదానంగా నడిపిస్తూ ఉంటుంది. అంటే మనము గర్వించకుండా, అహంకారంగా ఉండకుండా ఉండటానికి మాత్రమే ఒక ముళ్ళులాగా అది మన జీవితంలో ఉంది. కానీ ఆ రోగము నీ జీవితంలో ఉండటాన్ని బట్టి అది నీ ప్రాణాన్ని ఏం తీయదు. ఆ రోగము నీ జీవితంలో ఉండటాన్ని బట్టి నీ ఆయుష్లో ఒక్క నిమిషమైనను అది తగ్గించదు. ఆ లోపము నీలో ఉండటాన్ని బట్టి ఏ సమస్య నీ దగ్గరికి రాదు. ఇవన్నీ కూడా అవి నిన్నేమీ చేయలేవు. ఎందుకంటే ఆయన కృప, వాటి వల్ల మనకి ఇబ్బంది జరుగుతున్న ప్రతిసారి ఆయన కృప మనకి తోడుగా ఉంటుంది. అందుకని అంటున్నాడు, నా కృప నీకు చాలును.
సౌలు పౌలుగా మార్చబడినటువంటి ఆయన జీవితంలో కూడా ఇటువంటి సందర్భము ఒకటి ఎదురైంది. దేవుడు ఆయనకిచ్చిన ప్రత్యక్షతలను బట్టి, దేవుడు ఆయనకిచ్చిన వరములను బట్టి స్వస్థపరచటము, ఆరోగ్యాన్ని కలుగజేయటము, బాధలను పోగొట్టటము, క్రుడ్డి వారిని గ్రుడ్డి వారిని బాగు చేయటము, దేవుడు ఆయనకిచ్చిన ప్రత్యక్షతను బట్టి ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ దేవుడు ఆయన ద్వారా జరిగిస్తూ ఉన్నాడు. ఏదైనా అనారోగ్యముగా ఉండిన వారు వస్తే వారు తిరిగి ఆరోగ్యాన్ని పొందుకొని వెళ్ళిపోతూ ఉన్నారు పౌలు గారి దగ్గరికి వస్తే. బాధలో శ్రమల్లో ఉన్నవారు వస్తే ఆ శ్రమల నుంచి పోగొడుతూ ఉన్నాడు. కృంటి వారు వస్తే వాళ్ళు నడుస్తూ ఉన్నారు. గుడ్డి వారు వస్తే వాళ్ళు చూపు కలుగుతూ ఉంది వాళ్ళకి. అంటే తన దగ్గరికి ఏదైనా ఒక సమస్యతో వచ్చిన వాళ్ళందరినీ ఆ సమస్య నుంచి విడిపించి వారిని సంతోషంతో పంపిస్తూ ఉన్నాడు. ఏదైనా రోగముతో తన దగ్గరికి వస్తే ఆ రోగము తనలో నుంచి తీసివేసి ఆరోగ్యవంతులుగా పంపిస్తూ ఉన్నాడు. కానీ ఇంతమందికి స్వస్థత కలుగజేసినటువంటి పౌలు గారు తనకు తాను స్వస్థత కలుగు చేసుకోలేకపోతూ ఉన్నాడు. ఆయన శరీరంలో కూడా ఒక వ్యాధి ఉందంట. ఎంతోమందిని ఆయన బాగు చేశాడు, ఎంతోమందికి వ్యాధిని తగ్గించాడు, ఎంతోమందిని రోగముల నుంచి విడిపించాడు, ఎంతోమందిని వ్యాధుల నుంచి విడిపించాడు. కానీ తనలో ఉన్న వ్యాధిని గురించి, తనలో ఉన్న రోగమును గురించి దేవుడి దగ్గర ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా ఆ వ్యాధి తగ్గలేదంట. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా ఆ రోగము తగ్గల. ఆయన ద్వారానే దేవుడు చాలామందికి రోగాలను తగ్గించి స్వస్థతనిచ్చాడు. కానీ ఆయనలో ఒక రోగం ఉంది, ఆ రోగము మాత్రము తగ్గట్ల. ఎన్నోసార్లు ప్రార్థన చేస్తూ ఉన్నాడంట, ఎన్నోసార్లు అడుగుతూ ఉన్నాడు. కానీ దేవుడు ఆ రోగాన్ని మాత్రము తగ్గించల, ఆ వ్యాధిని మాత్రము తగ్గించల. అందుకని ఆయన అంటూ ఉన్నాడు, నా దేవుడు నాకిచ్చిన ప్రత్యక్షతలను బట్టి నేను గర్వించకుండా, అహంకారముగా ఉండకుండా ఉండుట కొరకే ఈ రోగము నాలో ఒక ముళ్ళుగా దేవుడు ఏర్పాటు చేశాడు. దేవుడు నాకు ఎంతో ప్రత్యక్షతనిచ్చాడు, ఎన్నో వరములను ఇచ్చాడు. నేను చెయ్యి వేసి ప్రార్థన చేస్తే చాలామందికి స్వస్థత కలుగుతుంది. వారిలో ఉన్న రోగాలు పోతూ ఉన్నాయి, వారిలో ఉన్న ఆ సమస్యలు పోతూ ఉన్నాయి.
కానీ నా జీవితంలో ఒక రోగం ఉంది, నాకు ఒక రోగం ఉంది, నా జీవితంలో ఒక సమస్య ఉంది అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు అది మాత్రము తొలగిపోవట్లేదు. దానికోసం నేను ఎన్నోసార్లు ప్రార్థన చేశాను, దేవుణ్ణి ఎన్నోసార్లు వేడుకున్నాను. ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడు, ఇతరుల కోసం వేడుకున్నప్పుడు వాడి జీవితంలో కార్యం జరిగింది, వారు స్వస్థత పొందుకున్నారు. కానీ నా జీవితంలో లేదా నా ఒంటిలో ఉన్నటువంటి రోగం గురించి ఎన్నిసార్లు ప్రార్థన చేసినానో, ఎన్నిసార్లు దేవుణ్ణి అడిగినానో అది మాత్రము నాలో నుంచి తొలగిపోవట్లేదు. దేవుడు ఆ వ్యాధిని నాలో నుంచి పూర్తిగా తీసివేయట్లేదు. అప్పుడు అనుకుంటూ ఉన్నాడు, దేవుడు ఒక ముళ్ళుగా దీనిని నా యొక్క ఒంటిలో దీనిని ఒక ముళ్ళుగా దేవుడు ఏర్పాటు చేశాడు అని. అంటే దేవుడు తనకిచ్చిన ప్రత్యక్షతలను బట్టి ఎక్కడ గర్వించకుండా, ఎక్కడ అహంకారము చూపకుండా ఉండుట కొరకు మాత్రమే ఆ ముళ్ళు అతనిలో ఉంచబడింది, ఆ రోగము అతనిలో ఉంచబడింది. కనుక ఎప్పుడైతే ఆయన ఈ రోగము గురించి తగ్గట్లేదని మాట్లాడుతూ ఉన్నాడో, ఎన్నిసార్లు అడిగినా దాన్ని నాలో నుంచి తీసివేయలేని అడుగుతున్నాడు. దేవుడు అంటూ ఉండడు, నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలు. ఎందుకంటే ఆ కృప మనకి తోడుగా ఉంటే ఆ వ్యాధి మనల్ని బలహీనపరిచినప్పుడు ఆయన మనల్ని బలపరుస్తాడు. ఆ వ్యాధి వల్ల మనం ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బంది నుంచి ఆయన విడిపిస్తాడు. ఒక ముళ్ళుగా, ఒక హెచ్చరికగా అది మనలో ఉందే కానీ ఆ వ్యాధి మనల్ని ఏమీ చేయలేదు, ఆ సమస్య మనల్ని ఏమీ చేయలేదు, ఆ లోపము మనల్ని ఏమీ చేయలేదు. మనలో అహంకారము లేకుండా, గర్వము లేకుండా, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి మనం విర్రవేగకుండా, ఆయన ఇచ్చే మేలులను బట్టి ఎక్కడ కూడా మనము తొట్టిల్లకుండా, ఎక్కడ కూడా మనము మన యొక్క మాట మారకుండా, మన యొక్క ప్రవర్తనలో మార్పు రాకుండా ఉండటానికి మాత్రమే, దానికోసమే అది మన శరీరంలో ఒక చిన్నపాటి ముళ్ళుగాను, ఒక హెచ్చరికగాను అది ఉంచబడిందే తప్ప, దేవుడు నీకు అన్యాయం చేయాలని కాదు, దేవుడు నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు, దేవుడు దాని ద్వారా నేను బాధపరచాలని కాదు, దాని ద్వారా నువ్వు ఏడవాలని కాదు, దాని ద్వారా నీ ప్రాణము తీయాలని కాదు. కేవలము ఒక హెచ్చరికగా, కేవలము ఒక ముళ్ళుగా మాత్రమే దానిని మన జీవితంలో ఉంచాడు. కనుకే మనం ఎన్నిసార్లు అడిగినానో అది మన జీవితంలో నుంచి పోవట్లేదు. కానీ ఆయన కృప మనకి తోడుగా ఉంది కనుక దానిని గురించి మనము ఆలోచించటము కంటే కూడా ఆయన కృపను ఎలా పొందుకోవాలి అనేది మనము ఆలోచించటం మంచిది. అట్లాగే దానివల్ల మనము బలహీనపరచబడుతూ ఉంటే ఆయన ఖచ్చితంగా తిరిగి మనల్ని బలపరుస్తాడు. కనుక మనం ఎప్పుడైతే బలహీనముగా ఉంటామో అప్పుడే బలవంతులముగా ఉంటాము. ఎందుకంటే ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది కనుక మనం ఎప్పుడైతే దాని ద్వారా దుఃఖపడుతూ ఉంటామో దేవుడు దుఃఖాన్ని తొలగించి తిరిగి ఆనందమును సంతోషమును కలుగజేస్తాడు. మనము ఎప్పుడైతే బలహీనులమో దేవుని కృపను బట్టి అప్పుడే బలవంతులము. ఆమేన్.